ఏందే గంగవా?
ఏమిరా ఎర్రతేలాడు, అంత మంచిదేనా?
ఇగో అట్లున్నానే, నువ్వు ఎట్లున్నావే స్నో వైట్?
అరే పట్నం పోయి బాగా హుషారైనవరా.
మా అమ్మేదే.
మీ అమ్మ ఈ స్కూల్లో పిల్లలు కలెక్టర్ చదివే చెప్పుద్దట.
సరే సరే, ఇది పట్టుకో, మళ్ళీ వస్తా.
అరే అరే నీళ్ళలో అయిపోరా.
అమ్మా అమ్మా, పాయిగా.
అరే నువ్వెప్పుడు వచ్చినావురా?
అరే ఇప్పుడే వచ్చినా నేదా.
అరే అరే నాకు స్టాక్ వస్తుందిరా, వచ్చినాక వస్తాను ఇంటికి పో.
ఆయమ్మ తీసుకుంటుందే, నువ్వు దా దా.
అరే బ్యాగ్ అయినా తీసుకొనిరా.
పదే, నువ్వు నడు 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 నడు.
ఏంద్ర నువ్వు, ఏంద్ర సప్పుడు చెయ్యవు?
అమ్మా, మన దగ్గర అమ్మేద్దామే.
ఏంది?
అమ్మా ఏంది అమ్మా, బైక్ ఎక్కుమా.
పోరా, నేను రాను.
మా మా సరే చెప్పేది నే.
అయినా నువ్వు పొలం అమ్ముతావురా?
మా పొలం అమ్మనియే. అమ్మా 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 తాకుతుందే, కొట్టకే, ఆపే అమ్మా.
ఉన్న అద్దెకరం అమ్ముతావురా? చెప్పరా, చెప్పు, పోరా.
అమ్మా బైక్ ఎక్కే.
నేను ఎక్కరా నీ బండి, పో పోరా, రే పోరా.
అమ్మా అమ్మా ఏడికి పోతున్నావే అమ్మా, బైక్ ఎక్కే. ఏ ఇనో కదా మా. అమ్మా మా ఆపు.
ఏ మామా ఎట్లున్నావు?
అరా మళ్ళీ కలుస్తారా?
అరే హాయ్ రా.
ఈవినింగ్ కలుస్తా.
సరే సరే.
నీకు చికెన్ వచ్చిన.
ఏ మొక్కానికి చికెన్ ఎందుకే, ఉన్న పొలం అమ్ముతాడంట.
ఏంది పొలం అమ్ముతానవా?
ఏ ఒర్లకే
నీకు చికెన్ ఏమి చెప్పు, రెక్కల కట్టం చేసి అది పొలం.
అన్నా
ఏం పెద్దమ్మా, ఏమరా బాగున్నావా?
ఏమి మన్నా ఎన్ని రోజులు పత్తాకలేవు? రేవంత్ రాగానే ఉరుక్కుంటొచ్చినావా?
ఏ మా పోలీసు వాళ్ళ బతుకులు ఏం చెప్పమంటావు అక్క?
అన్నాదా కూసు.
అరే మన పొలం సంగతి చెప్పిండ్రా పంచాయతీలా. నిన్న నరసింహ మనిషి ఫోన్ చేసి చెప్పిండు, మాట్లాడతారట. కొంటుండొచ్చు, ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు.
ఏంద్రా అప్పుడు బేరం పెట్టేసిండ్రా? అది ఆ నరసింహంగానికి.
అక్క అరే
అమ్మా
నేను ఇయ్యా, నేను ఒప్పుకోను. పోండ్రా, నడవండ్రా బయటికి.
అక్క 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 నేను చెప్పేది నక్క.
అక్క, అమ్మా, అక్కొచ్చిందే. ఎన్ని రోజులైందే నేను చూసి.
మౌని మా ఎట్లున్నవే? మంచిగున్నా.
ఆ బట్టలేంది, ఆ జుట్టేంది?
ఏ నువ్వు ఊకో, అంత మంచిగుంటే.
ఏ జరుండే, దోశలేసి పెడతా, నువ్వు స్నానం చేసుకుని రప్పు.
అక్క నాకేం తెచ్చినవే? ఏ
ఏడువే
ఆ బట్టలు మార్చుకొని రా.
అమ్మా అమ్మా, అక్క నాకు జీన్స్ తెచ్చింది, ఇగో చూడు
ఏందే ఇది?
బాగుంది
కదా.
చీర నీకే. ఎంతనే ఇది?
ఇది నీకు నచ్చిందా?
మంచిగుంది, పెట్టుకో.
ఆడ పెట్టే.
నువ్వు కూసు, దోశ తిందు.
పల్లి చట్నీ చేయలే,
చేసింది ఆడుంది చూడు.
అరే మోని, ఎప్పుడు వచ్చినావే? ఫోన్ అనే చేయలే. అంత బాగున్నారా? అని చెట్లుందే.
మంచిగుంది. సరే ఆగు నాన్న,
ఏంది నాయన?
నా జీతం పైసలు మూడు నెలలే నీకే.
సంతోషం బిడ్డ. అమ్మా, నా బిడ్డ చూసినావే, జీతం తెచ్చిచ్చింది.
మంచిదే కదా. ఏ మౌని, బాబాయ్ యాద్ చేసిండు, పోయి కలిసిరా.
పోతాలే.
మనం బిజినెస్లు చేయలేం, మనతో కాదు అని మాటలు అంటున్నారే. ఎట్లయినా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది. ఉత్తగానే అడుగుతానే మాటలు అంటున్నారే వాళ్ళు.
అరే మన నన్నోళ్ళెవర్రా, కొత్తగింటున్నావా ఏంది? మాటలు అంటున్నారని ఉన్నది ఉడగొట్టుకుంటావారా? పొలం అమ్ముకుంటే మళ్ళా కొనలేంరా, అది మన బలం.
ఏమైతుంది? పోనీ పోతే ఏమైతుంది? జీరో అవుతాం, జీరో కలో వచ్చినాం జీరోకే పోతాం, దానికంటే తక్కువ పోలేం కదా. ఈసారి కొడతానే నా మాటిని. ఏంది
ఆ నరసింహం బండియ్యడ్రా.
ఏమంటాడో చూద్దాం.
సరే నీ ఇష్టం.
అరే మన పొలం పన్నెండు లక్షలు పలుకుతుందిరా.
రెండు రోజులు ఇచ్చేయన్నా.
అయిపోతా. జాగ్రత్తగా మాట్లాడు. ఏమంటున్నా?
ఎవరు కావాలి సార్?
సార్ని కలవాలి.
మిమ్మల్ని కలవడానికి దాసుకోడికి వచ్చిండు.
నమస్తే.
నమస్తే.
ఏమ్రా దాస్గాని కొడుకువా?
అవును సార్.
ఏం చేస్తుంటారా?
అదే జూంబా సెంటర్ సార్. సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్.
ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టేని కూడా పైసలు ఇస్తున్నారా? అరే ఈడు పులేశం కట్టేటోడు ఆడికెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట. ఎంతుందిరా పొలం?
అద్దెకరం సార్.
ఎంత అనుకుంటున్నావు?
రేయ్ పన్నెండు చెప్పు.
పది సార్.
పది కష్టం రా, ఐదైతే చూద్దాంది.
రే పోదాం పారా. పార్టీ ఎవరు సార్? అదే పార్టీ ఎవరు సార్?
నేనేరా.
రే వద్దు, ఆగరా,
ఉంటాను సార్.
ఏమ్రా నోర్లేస్తుంది?
గొడవ అయితే సపరేయకుండా
ఆ? పది ఎకరాల మీద ఐదు కోట్లు వస్తాయి. అందులో పది లక్షలు అటు ఇటు అయితే మాట్లాడొచ్చు. నువ్వు అమ్మేడిదే అర్ధ ఎకరా. నన్ను కాదని ఊళ్ళో ఎవడు కొంటాడురా? అయినా మేమంతా ఒక మాట అనుకోమారా? అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే గీ రేటు, అర్థమైందా? ఏ డాన్సులు చేసేటోడు ఇవి నీకు వ్యవహారాలు ఏమర్థమైతాయిరా? అరే డాన్స్ నేర్చుకోపోరా.
నడు.
ఆడు అని బతుకు. ఏరా
ఏ చక్కగా రా నువ్వు ఫస్ట్.
ఏరా
ఇగో ఆడ్రా.
ఏ అవుట్ కాదు మలేరా పో. ఏ బే
అరే నువ్వు ఫస్ట్ బ్యాట్ రావాలి.
ఏ అవుట్ కాదు మలేరా మలే. ఏరా ఏం చూస్తున్నావురా?
రే అమ్మాయి వచ్చిందిరా, అమ్మాయి వచ్చి.
అరే ఎవరు వచ్చిర్రా?
టీచర్ గారు ఉన్నారా?
అమ్మా అమ్మా
ఎవరురా?
అరే వెంకటేశం బిడ్డరా.
ఎవరో వచ్చారు చూడవే.
ఏంద్రా? ఎవరమ్మా?
వెంకటేశం బిడ్డని.
రామ్మా,
అరే వెంకటేశం బిడ్డ ఏందిరా ఈడికొచ్చింది?
నాకేం తెలుసురా.
కూసోమ్మా కూసో. ఏందమ్మా ఇట్లొచ్చినావు?
మా చెల్లి తెలుసా ఆంటీ, రమ్య. అది చాలా వీక్ ఉంది, బియ్యం తింటుంది. ఐరన్ టాబ్లెట్స్ తీసుకుపోద్దామని.
అట్లనా?
స్కూల్ బంద్ ఉండే, అందుకే ఈడికొచ్చిన.
ఇది తీసుకో, ఈ నాలుగు దినాలు సెలవులు కదా. రే రేవంత్,
అమ్మా
అరే
రేవంత్ ఇట్లా రారా. నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్లా. రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవ్వరైనా చెప్తారు. రే కూసో, నేను స్టాక్ ఉందో లేదో చూసొస్తా.
కూసు.
ఎందుకు వచ్చినావు మా బాబాయ్ ఇంటికి?
నువ్వు ఈడికెందుకు వచ్చినావు? ఎంత డేంజర్ తెలుసా?
ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు? ఏమైంది?
స్వీట్ తింటావా?
స్వీటా?
అమ్మా ఆ లడ్డు తీసుకురాయే.
రేవంత్గా ఆ నరసింహుడు రేటు ఇత్తలేడట కదరా. ఆ? ఆని ముఖం పాడగానే ఆని ముఖంలో మనవాడు ఆని ఇంట్లో బొగ్గులాక ఎట్లారా?
ఏ ఏ ఆపు, లోపల పో. ఏ అమ్మ లోపట ఉంది పోయే.
ఆ? పైసలు ఎట్లారా?
నీ కాలు మొక్తా ఊర్లోకే లోపల పో చెప్తా కదా.
ఈ పిల్ల వాళ్ళరా,
మెల్లగానే.
ఈ పిల్ల వాళ్ళరా.
నీ అవ్వ నువ్వు నడు, నువ్వు ముందు లోపల పోయే, లోపల పో పో.
ఏమో నీ కథ ఏందో, ఈ పిల్ల ఏందో, నీ సంగతి ఏందో.
నీ కాలు మొక్తా పోయే, అమ్మ అడుగుంది పో.
మా అవ్వ.
పొలం బేరం పెట్టినావా?
వేరే దారి లేదు, అడ్జస్ట్ అయితలే, పొలం పెట్టుకుంటే కాదు.
ఇంకా పిల్ల ఎవరే?
నువ్వుకో, నేను చెప్తానాడు. ఇగో జరాగు జరాగు తీసుకో.
thanks. నేను వస్తాను.
ఏ తీసుకో, తిను, అమ్మ
అయ్య వద్దు, పర్లే.
తీసుకో,
బాగా చేస్తుంది.
అలా అడ్డు తిను తిను.
పోయేస్తా.
మంచిగా పోయిరా.
ఆ పిల్ల మంచిగా ఉంది, పెళ్లి చేసుకోరా. నా చెవులో కమ్మలు పెడతా.
ఆ పిల్ల ఎవరో తెలుసానే? ఆ? వెంకటేశం బిడ్డ.
దానికే వచ్చిందిరా పోయే కాలం, దానికి పుట్టింది.
ఏ నువ్వు నడివే.
సరేనా పోయే.